అపోస్తలుడైన పౌలు
అపోస్తలుడైన
హెబ్రీయులకు రాసిన పత్రిక
హెబ్రీయులకు రాసిన పత్రిక
పదకొండవ అధ్యాయము
పదకొండవ అధ్యాయము ఇరవై ఏడవ వచనం నుండి ముప్పై రెండవ వచనం వరకు.
ఇరవై ఏడవ వచనం నుండి ముప్పై రెండవ వచనం వరకు. విశ్వాసమును బట్టి
విశ్వాసమును బట్టి అతడు
అతడు అదృశ్యుడైన వానిని చూచుచున్నట్టు
అదృశ్యుడైన వారిని చూచుచున్నట్టు స్థిరబుద్ధి గలవారై
స్థిరబుద్ధి గలవాడై రాజాగ్రహమునకు భయపడక
భయపడక
ఐగుప్తును విడిచిపోయెను.
ఐగుప్తును విడిచిపోయెను.
తొలిచూలు పిల్లలను
పిల్లలను నాశనము చేయువాడు
నాశనము చేయువాడు ఇశ్రాయేలీయులను ముట్టకుండు
ఇశ్రాయేలీయులను ముట్టకుండా నిమిత్తము అతడు విశ్వాసమును బట్టి పస్కాను
నిమిత్తము అతడు విశ్వాసమును బట్టి పస్కాను రక్త ప్రోక్షణ ఆచారమును
రక్త ప్రోక్షణ ఆచారమును ఆచరించెను.
ఆచరించెను. విశ్వాసమును బట్టి
విశ్వాసమును బట్టి
వారు పొడి నేల మీద నడిచినట్లు
వారి పొడి
ఎర్ర సముద్రంలో పడి నడిచిపోయిరి.
ఎర్ర సముద్రంలో పడి లేచిపోయి
ఐగుప్తీయులు అలాగు చేయ చూచి
ఐగుప్తీయులు అలాగ చేయుచూచి మునిగిపోయిరి.
మునిగిపోయిరి. విశ్వాసమును బట్టి
విశ్వాసమును బట్టి ఏడు దినముల వరకు
ఏడు దినముల వరకు ప్రదక్షిణము చేయబడిన తరువాత
ప్రదక్షిణ చేయబడిన తర్వాత
యెరికో గోడలు కూలెను.
యెరికో గోడలు కూలెను.
విశ్వాసమును బట్టి
విశ్వాసమును బట్టి రాహాబును వేశ్య
రాహాబును వేశ్య వేగుల వారిని
వేగులు వారిని సమాధానముగా చేర్చుకునవలెన
సమాధానముగా చేర్చుకునినందున అవిధేయులతో పాటు నశింపకపోయెను.
అవిధేయులతో పాటు నశింపకపోయెను.
ఇకను ఏమి చెప్పుదును?
ఇకను ఏమి చెప్పుదును?
గిద్యోను, బారాకు, సంసోను,
గిద్యోను, బారాకు, సంసోను, యెఫ్తా, దావీదు,
యెఫ్తా, దావీదు, సమూయేలను వారిని గూర్చియు
సమూయేలును వారిని గూర్చియు
ప్రవక్తలను గూర్చియు
ప్రవక్తలను గూర్చియు
వివరించుటకు
వివరించుటకు సమయము చాలదు.
సమయము చాలదు.